చూడండి ఫ్రెండ్స్, చెరువులోకి వచ్చాము గడ్డలు ఎత్తేదానికి. ఎన్ని గడ్డలు చూడండి, గడ్డలు ఎత్తుతా ఉన్నాడు. సరిగ్గా ఎత్తట్లేదు గడ్డలు, భలే కష్టపడుతున్నాడు గడ్డల కోసం. గట్టి ఎత్తేస్తున్నాడు గడ్డలు, కష్టపడుతున్నాడు. ఇప్పుడు కష్టపడి తినేవాళ్ళు గడ్డలని ఆయన కోడకేసుకుని తింటారు. చూడండి, ఇదంతా గడ్డలేను, అంతా అల్లిగడ్డల ఆకులు అయ్యి ఇవన్నీ. చూడండి ఎన్ని అల్లిగడ్డల ఆకులు ఉన్నాయో, ఎంత చెరువు ఇది. తెస్తాడు గడ్డ. చూడండి, ఇక్కడ వేసాడు. చూడండి, చేతకుద్దాం చేతకుద్దాము చేతకుతుంది. చూడండి ఎట్టు ఎవరిని కోసేస్తున్నారు గడ్డలని, చెత్త రేపేస్తున్నారు గడ్డలు కోయడము. చూడండి గడ్డలు ఎట్లున్నాయో, బాగా బాగా ఊరిపోయిన గడ్డలు. మంచి ఎండ మీద ఇచ్చాము గడ్డలు ఎత్తేదానికి. తెగద్ది, కత్తి కత్తి తెగుతుంది, కత్తి కత్తి తెగుతుంది. చూడండి ఫ్రెండ్స్, గడ్డలు ఎత్తాము, ఎలా కోస్తుంది గడ్డలని. చూడండి ఎవరిని కోసేస్తుంది గడ్డలని, మొత్తం నీట్గా కోసేస్తుంది. ఏంటంటే నీళ్ళలో వేసి కడుక్కోవడమే, నీట్గా శుద్ధంగా వచ్చేస్తుంది. చూడండి గడ్డలు ఎన్ని ఎన్ని తెచ్చాము చూడండి, ఎన్ని తెచ్చాము గడ్డలు.
బాటలు తెచ్చి నీళ్ళు కూడా అయిపోయినాయి, తాగేశారు. దాకం బిట్లకు మంచి ఎండ ఉంది కదా, వాటిని ఎత్తా అంటారు గడ్డలు. చూడండి వాటిని ఎత్తా అంటారు గడ్డలు. ఇద్దరు అన్నదమ్ములు ఎత్తా అంటారు గడ్డలు.